హాయ్ హలో అండి, welcome to Vengamamba Home Foods. ఈరోజు అయితే మనం రాగి చక్రాలు అయితే రెడీ చేసుకోబోతున్నాం, చూద్దాం రండి. రాగి పిండి అయితే మనకి చాలా చాలా మంచిది కదండి. ఐరన్ ఫుడ్ పిల్లలకైతే చాలా చాలా మంచిదండి. ఇలాంటి హెల్దీ ఫుడ్ మన దాంట్లో అన్ని హెల్దీ ఫుడ్సే ఉంటాయి ఆల్మోస్ట్, మీరు చూసే ఉంటారు. రాగులు, అలాగే సొద్దలు కానీ బియ్యం పిండి అన్ని హెల్దీ ఫుడ్సే ఉంటాయి మన దాంట్లో. ముఖ్యంగా రాగి పిండితో అయితే రాగి చక్రాలు ఉన్నాయి. ఇంకా మనకి ఏం కావాలన్నా రాగి లడ్డు ఉంది, ఇంకా బూందీ కానీ ఏదైనా చేసిస్తామండి ఆర్డర్ పైన. అంటే వాళ్ళు స్పైసీగా కావాలన్నా లేదా స్పైసీ లేకుండా తక్కువ కావాలన్నా కూడా చేసిస్తాము.